కర్నూలులో జరిగిన 50వ అంతర్జిల్లా కబడ్డీ పోటీలో నెల్లూరు జిల్లా కబడ్డీ జట్టు మూడవ బహుమతి సాధించడం సంతోషంగా ఉందని జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యనిర్వాహకులు టి లవకుమార్ మరియు కాకు మురళీరెడ్డి తెలిపారు. కోవూరు పట్టణంలోని పచ్చిపాల రామనాథమ్మ బాలికల పాఠశాల ఆవరణలో జిల్లా కబడ్డీ జట్టు కోచ్ కొండయ్య ఆధ్వర్యంలో జరిగిన అభినందన వేడుకలో నెల్లూరు జిల్లా కబడ్డీ జట్టు క్రీడాకారులను అభినందించారు. కోవూరు పట్టణంలోని పచ్చిపాల రామనాథమ్మ బాలికల పాఠశాల ఆవరణలో జిల్లా కబడ్డీ జట్టు కోచ్ కొండయ్య ఆధ్వర్యంలో జరిగిన నెల్లూరు జిల్లా కబడ్డీ క్రీడాకారుల అభినందన వేడుక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కర్నూలులో జరిగిన 50వ అంతర్జిల్లా కబడ్డీ పోటీల్లో నెల్లూరు జిల్లా కబడ్డీ జట్టు మూడవ బహుమతిని సాధించిన క్రీడాకారులకు నెల్లూరు జిల్లా కబడ్డీ అసోసియేషన్ సభ్యులు శాలువాలు కప్పి సర్టిఫికేట్లు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యనిర్వాహకులు టి లవకుమార్ మాట్లాడుతూ, కర్నూలు జరిగిన 50వ అంతర్జిల్లా కబడ్డీ పోటీల్లో నెల్లూరు జిల్లా కబడ్డీ జట్టు అద్భుత ప్రతిభ కనబరిచి విజయం సాధించడం సంతోషంగా ఉందని, రాబోయే రోజుల్లో కబడ్డీ క్రీడాకారులు ఇంకా ఎన్నో కబడ్డీ పోటీల్లో పాల్గొని నెల్లూరు జిల్లా పేరును రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కాకు మురళీరెడ్డి, కార్యదర్శి విజయానందం, జిల్లా ఉపాధ్యక్షులు డేవిడ్ జాన్సన్, ఎదురు రమణయ్య, పెంచలయ్య, సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు మునిచంద్ర, కోచ్ మేనేజర్ కొండలరావు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జిల్లా సెక్రటరీ.
అందరికీ నమస్కారం. ఇటీవలే మన క్రీడాకారులు నెల్లూరు జిల్లా జట్టు కబడ్డీ జట్టు కర్నూలులో జరిగినటువంటి 50వ రాష్ట్ర టోర్నమెంట్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా మీడియాకి ఏ జట్టు వెళ్తున్నటువంటి వివరాలని కూడా జిల్లా కబడ్డీ అసోసియేషన్ సభ్యులు తెలియజేయడం జరిగింది. అయితే వారు తీసుకున్నటువంటి శిక్షణకి న్యాయం చేకూర్చే విధంగా కొత్తగా టీం సెలెక్ట్ అయినప్పటికీ, తొలిసారి బయట ప్రాంతాల్లో రాష్ట్ర స్థాయి అంతర్జిల్లాల టోర్నమెంట్లు ఆడుతున్నప్పటికీ కూడా వారు ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా చాలా జట్ల పైన విజయం సాధించి సెకండ్ రన్నరప్గా, అంటే థర్డ్ ప్రైజ్ని గెలుచుకోవడం చాలా శుభపరిణామం. వారందరికీ కూడా నెల్లూరు జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరపున, అదేవిధంగా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ తరపున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారి ఇదే యొక్క జోరుని, స్ఫూర్తిని కొనసాగిస్తూ ముందుకు సాగాలి.
జనవరి 3, 4, 5 తారీఖుల్లో 50 అంతర్జిల్లాల కబడ్డీ పోటీలు కర్నూలులో జరిగినటువంటి టోర్నమెంట్కి 24వ తారీఖు సెలక్షన్స్ కోవూరులో జరిగినాయి. జిల్లా సెలక్షన్స్. ఇక్కడ నుండి 4 రోజుల పాటు శిక్షణా శిబిరం జరిగింది. ఈ శిక్షణా శిబిరం 2వ తారీఖు అయిపోయిన వెంటనే 2వ తారీఖు టీములు తీసుకొని, బాలబాలికల టీములు తీసుకొని కర్నూలుకు బయలుదేరారు.
కర్నూలులో 3, 4, 5 తారీఖులో జరిగినటువంటి పోటీలందు రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు, 13 జిల్లాల స్థాయి టోర్నమెంట్లు, బాల బాలికల టోర్నమెంట్లు కర్నూలులో కేఈ గారి ఫామ్ హౌస్ నందు నిర్వహించారు. ఈ పోటీల్లో ప్రథమ బహుమతి వైజాగ్, ద్వితీయ బహుమతి కర్నూలు, తృతీయ బహుమతి నెల్లూరు, నాలుగో బహుమతి చిత్తూరు గెలుచుకున్నారు. అలాగే బాలికల్లో నెల్లూరు జట్టు క్వార్టర్ ఫైనల్స్లో ఓడిపోయారు.